రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 8వ వచనము. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. హల్లెలూయా. మరి ఇక్కడ మనకు తెలియజేస్తున్నటువంటి మాట మనం జాగ్రత్తగా గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. మరి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ ఆసన్నమవుతున్నది. మనం అంచె దినములలో ఉన్నాము. ఆయన ఏ దినమున ఏ ఘడియన వస్తారో మనకు తెలియదు. అయితే మనము మరి ఎలా జీవిస్తున్నామో, మనం ఏ పంట విత్తున్నామో అనేటువంటి విషయము చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. మనుష్యుడు ఏ పంట గనక విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు కదండి. మనము మనకున్నటువంటి పెరటిలో జామ విత్తనాలు వేసామనుకోండి, జామ చెట్టుకి సంబంధించిన విత్తనాలు, అవి జామ చెట్లే మొలుస్తాయి కదండి. మామిడి విత్తనాలు వేస్తే మామిడి చెట్లే వస్తాయి. అదేవిధంగా మనము ఈ లోకంలో జీవించినప్పుడు మనము మంచి క్రియలు చేస్తే, మనము రక్షకుణ్ణి వెంబడించి వాక్యానుసారంగా జీవించి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు గనక మనం పాటిస్తూ దేవునికి సాక్షిగా గనక మనం జీవిస్తే ఆ లోక రక్షకుడు ఇచ్చేటువంటి రక్షణతో పాటుగా నిత్య జీవము అనేటువంటి పంటను మనం కోస్తాం. మనము ఆయన రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలుగుతాం. ఆయన మన కొరకు నిర్మించినటువంటి ఆ నూతన యెరూషలేమును మనం చూడగలుగుతాం. అలా అని కాకుండా మరి మనము మన శరీరము చెప్పినట్టుగా మన శరీర కోరికలు తీర్చుకుంటూ మరి అది చెప్పినటువంటి రీతిలో గనక మనం నడిస్తే, లోక బంధాలకు విలువలు ఇచ్చుకుంటూ కేవలము శరీరాన్ని తిండితో పోషించేసి మంచి వస్త్రాల్లో మంచి తిండితో మంచిగా దాన్ని ఉంచి అది ఎలా చెప్తే అలా గనక మనం జీవిస్తే మనము శరీరమును బట్టి శరీరం అనే క్షయమైనటువంటి పంటే, అనగా మరణం అనేటువంటి పంటనే మనం కోస్తాం. ఆ విషయం మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకనంటే మనం ఆత్మ సంబంధులుగా ఎదగాలనేటువంటిది దేవుని యొక్క కోరిక. మన శరీరము ఏం చేస్తుందంటే దీనికి ఉన్న అనేక కోరికలతో దేవునికి మనల్ని దూరపరుస్తూ ఉంటుంది. అదే ఆత్మ అనుకోండి, అది అనుకున్నటువంటి కోరికలు ఎప్పుడు ఎలా ఉంటాయంటే ఆత్మ దేవుని సంబంధించినది కనుక మరి అది పరలోకమందున్నటువంటి వాటిపైన అది ఏం చేస్తుంది అంటే మనకి ఆశను పుట్టిస్తుంటుంది. కాబట్టి మన ఆత్మతో దేవుని వెంబడించేటువంటి వారముగా ఉండాలి. ఆత్మకు ధరింపజేసేవి మరి అనేకములు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? వాక్యం ఉంటుంది, రక్షణ ఉంటుంది, మరి కవచం ఉంటుంది, నిలకడ, ఇవన్నీ కూడా ఆత్మకు ధరించేవి గనుక మనము అలాంటి స్వస్థ బుద్ధి కలిగి ఆత్మతో విత్తేటువంటి వారముగా ఉండాలి. మరి ఆత్మ ఫలము ఫలించేటువంటి వారముగా మనం ఉండాలి. కానీ ఈ లోక శరీరేచ్ఛలను బట్టి తిని తాగి సుఖించేటువంటి వారముగా మాత్రం మనం ఉంటే ఖచ్చితంగా ఒకానొక దినమున మనము ఆ పంటని మనం కోస్తాము అనేటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరి దేవుడైతే మోసపోడు, కానీ మనము మోసపోకుండా ఉండాలి. మనము ఒకానొక దినాన చనిపోయిన తర్వాత నాకు ఏం జరుగుతుందో తెలియదు కనుక భూమి పైన నాకు ఇష్టం వచ్చినట్టు నేను జీవించానని చెప్పడానికి వీలు పడదు. మరి భూమి పైన దేవుడు మనకు ఒక పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు కదా, మరి ఈ గ్రంథంలో తెలియజేస్తున్నాడు కదా ఎలా జీవించాలి, ఎలా బ్రతికితే నా యొద్దకు వస్తారు, ఎలా బ్రతికితే నిత్య జీవం సంపాదించుకుంటారని. మరి ఇవన్నీ తెలిసినటువంటి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి, విశ్వాసులుగా పిలువబడుతున్నటువంటి మనము ఇంకా శరీరం అనేటువంటి పంటనే గనక మనం కోస్తే, అదే విత్తితే అదే కోస్తాం. మనం అట్టి రీతిగా కాకుండా ఉండినట్లు ఆత్మానుసారంగా విత్తేటువంటి వారముగా ఉందాం. వాక్య జ్ఞానమును సంపాదించుకుందాం. వాక్యానుసారమైనటువంటి జీవితంలో ఎదుగుదాం. వాక్యానుసారంగా దేవునిని వెంబడించి ఆయన ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. మరి ఎప్పుడైతే మనం ఆత్మానుసారంగా నడుస్తామో అప్పుడు ఖచ్చితంగా నిత్య జీవం అనే పంటనే మనం కోస్తాం. కాబట్టి ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధించేటువంటి బిడ్డలుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా యేసయ్యా, మీకు వందనాలు. అయా, నీవే నా తండ్రి మాకు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ప్రభా, మేము నా తండ్రి శరీరానుసారంగా విత్తేటువంటి వారముగా కాకుండా ఉండినట్లు, అయా ఆత్మానుసారంగా విత్తేటువంటి వారముగా, అయా నా తండ్రి నీ జ్ఞానమును సంపాదించుకుని నీ పైన పరిపూర్ణంగా ఆధారపడేటువంటి బిడ్డలుగా ఉండుటకును సహాయం దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.